Party అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటానని మాజీ మంత్రి బాలినేని వెల్లడించారు. ఎంపీ టికెట్ ఎవరికిచ్చినా తనకు అభ్యంతరం లేదన్నారు. అన్ని నియోజకవర్గాల అభ్యర్థులకు బాగుంటుందనే మాగుంటకు ఎంపీ టికెట్ ఇప్పించేందుకు ప్రయత్నించానన్నారు. కానీ ఎవరికీ పట్టింపు లేనప్పుడు తనకు అవసరం లేదన్నారు. తాను పార్టీ మారబోతున్నట్టు జరుగుతున్న ప్రచారం అబద్ధమన్నారు బాలినేని. ఒంగోలు అభివృద్ధి కోసం కృషి చేస్తానన్నారు.
కూడా అందరు కూడా అన్ని నియోజకవర్గాలకి బాగుంటుందనే ఉద్దేశంతో నేను పోరాటం చేసిన. మిగతా ఎమ్మెల్యేల ఇన్ఛార్జీలు వేసినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళు ఎవరు కూడా పట్టి పట్టినట్టుకున్నందుకు నాకెందుకు, నేను ఒకనే అధిష్టానంతో నేనేదో తగాదా పెట్టుకున్నట్టు ఇవన్నీ నాకెందుకు? ఇవి అధిష్టానం ఏం చేస్తే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. నాకెందుకు నేను ఒక్కనే అధిష్టానంతో వాళ్ళంతా మంచిగా ఉంటామని నేను ఎందుకు చెడుకుంటాను? నేను అడుగుతున్నాను, అలిగారు, తీసుకెళ్ళి పోయారు అని మాట్లాడుతూ ఉన్నారు. నేను నా ఒక్కడి కోసం అడుగుతున్నానా? ఎంపీ అనేది ఒక స్టేషన్ ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుంటుంది, అన్ని నియోజకవర్గాలు బాగుంటుందని ఉద్దేశంతో నేను అడుగుతున్నా. లేదు మిగతా వాళ్ళకి ఎవరికి మాకు స్టేషన్లో అవసరం లేదు, మాకు వాళ్ళు ఎవరు పట్టి పట్టణప్పుడు నాకు ఒక్కడికి ఎందుకు, నాకే స్టేషన్ లేదా ఒంగోలులో? నా ఎంపీతో నేను గెలుస్తానా? ఎవరు మాట్లాడాను? నేను ఎవరైనా మీడియాలో మాట్లాడానా? ఇవన్నీ సీఎం గారు పిలిస్తే నేను బాగున్నాను, ఇవన్నీ కూడా ఇవన్నీ కరెక్ట్ న్యూస్ కాదు. ఏది వచ్చినట్టు పార్టీ. ఇప్పుడు నేను ఏమన్నా ఎంపీ విషయంలో మంచి క్యాండిడేట్ అడగటం, అడిగిన దానికి పార్టీ మారుతున్నాడు అంటారు. ఎందుకు వచ్చిన వాళ్ళు నాకు? నేను ప్రశాంతంగా నా ఒంగోలు నియోజకవర్గంలో నా ప్రజల కోసం నేను నా మాట నిలబెట్టుకునే దానికోసం నేను ప్రయత్నం చేసుకుంటా. ప్రతి దానికి నన్ను భూతద్దం చేసి చూస్తూ ఉన్నారు ప్రతి విషయంలో.